హ్మ్.
ఏదో 4 రూపాయలు సంపాదించుకుని ఉంటాడు.
అదేలే.
దాంట్లో 10 కోట్లు అంటే అతనికి ఎక్కువే.
అంతే. హ్మ్.
మామూలుగా ఇవాళ ఉన్నటువంటి లీడర్ లెక్కనైతే 10 కోట్లు చాలా చీఫ్ అనిపిస్తుంది.
హ్మ్. అదే. అవును.
కానీ ఇతని దృష్టిలో 10 కోట్లు అనేది చాలా ఎక్కువే.
అదే. అవును.
నాకు అవగాహన ఉన్నంత వరకు అతని ఆర్థిక పరిస్థితి రీత్యా చూస్తే కనుక.
అదే. అదే. హ్మ్.
అట్లాంటి వ్యక్తికి ఓ స్థలం తక్కువకు వస్తుంది అందులో విజయవాడలో అన్నప్పుడు తీసుకోవడం తప్పు అనుకోను నేను.
అంతే. అవును.
కానీ అది వెరిఫై చేసుకోవడం అన్నటువంటి సాధారణంగా ఎట్లుంటుందంటే ఒక ఈగోయిస్టిక్ యాటిట్యూడ్లో ఉంటాం మనం.
తప్పులేదు. అవును. హ్మ్.
అధికార పార్టీ మనల్ని ఎవడు మోసం చేస్తాడులే గొట్టం అనుకుంటాడు.
హ్మ్.
కానీ చాలామంది మోసపోయేది అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఈ అమ్మేవాడు కూడా అట్లాంటి వాళ్ళకే అమ్ముతాడు. ఎందుకు అంటే లిటిగేషన్ వస్తే వాళ్ళు చూసుకుంటారులే అని.
హ్మ్. అది. వాళ్ళు కూడా అదే ధీమాతో ఉంటారు. కొనేస్తారు. ఏది చూద్దాంలే.
లిటిగేషన్ ఉన్నది చూసుకుంటారులే అని చెప్పేసి.
అధికారంలో ఉన్నాం గదా! అందులో కాబట్టి అధికారంలో ఉన్నారు.
సహజంగా ఇది ఎప్పుడూ జరిగేటటువంటి. ఇప్పుడు హైదరాబాద్లో ఒక అతను నాకు నేను అప్పుడు హౌసింగ్ లోన్ కింద ఇల్లు కొనుక్కోవడానికని విజయవాడలో ఎతికే ముందు ఫస్ట్ హైదరాబాద్లో చూసా. ఒకటి మన సబితా ఇంద్రారెడ్డి గారి ఇల్లు ఉన్నటువంటి ఏరియా అంటే ఎంత కాస్ట్లీనో తెలుసు కదా మీకు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ పక్క రోడ్లోనే 42 లక్షలకి ఫ్లాటు, 2.5 బెడ్రూమ్.
హుహు. హ్మ్. అబ్బా! హ్మ్.
అసలు ఆ అపార్ట్మెంట్ ఆ ఏరియా చూస్తే కనీసం మనం నాబోటోడు నేందే వాడే ఫ్యాన్ షర్ట్లకి నా కాస్ట్కి చూస్తే తిరగలేనేమో అనేటటువంటి సిచ్యుయేషన్లో ఉన్న అపార్ట్మెంట్లో అది చక్కగా ఉంది.
హ్మ్. పాష్. హ్మ్. హ్మ్. ఆ ఏరియాలో తిరగలేము గూడా మనం. <chuckles> అది. అవును. హ్మ్. హ్మ్.
చూశాను, లోపల అంతా బాగుంది. కాకపోతే నా అదృష్టము వాడి దురదృష్టం ఏంటంటే ఆ కాగితాలు మనం ఏం చేస్తాం, HDFC.